హిందూ ధర్మంలో పంచామృతంతో అభిషేకం చేస్తే ఫలితం ఏంటి తెలుసుకుందాం. ఇది హిందూ ధర్మంలో దేవతలకు చేసే అత్యంత పవిత్రమైన ముఖ్యమైన పూజా విధానాలలో ఒకటి. పంచామృతం, పంచ అంటే ఐదు, అమృతం అంటే తేనెలతో సమానమైన పవిత్రమైన పానీయం. దేవతామూర్తికి అభిషేకం చేయడానికి ఉపయోగించే ఈ ఐదు పవిత్ర పదార్థాల కలయికనే పంచామృతం అంటారు. దేవుడికి పంచామృతంతో అభిషేకం చేయడం వెనుక చాలా పవిత్రమైన ఆధ్యాత్మికమైన కారణాలు, అర్థాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఐదు పదార్థాలు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర పండు రసం పవిత్రతకు, స్వచ్ఛతకు, మంచి గుణాలకు ప్రతీకలు. శుద్ధి, పవిత్రత పంచామృతంలోని ఐదు పదార్థాలు ప్రకృతి నుండి లభించే అత్యంత పవిత్రమైనవిగా భావిస్తారు. వీటితో అభిషేకం చేయడం వలన దేవుని విగ్రహం లేదా లింగం శుభ్రమై దాని పవిత్రత మరింత పెరుగుతుందని నమ్మకం. ఈ ఐదు పదార్థాలు పాలు, క్షీరం, పెరుగు, దధి, నెయ్యి, ఘృతం, తేనె, మధువు, పంచదార, శర్కర. పంచామృత అభిషేకం ప్రాముఖ్యత. పంచామృత అభిషేకం చేయడం వలన శాంతి, జీవితంలో ప్రశాంతత, సుఖం లభిస్తుంది. ఆయురారోగ్యాలు, దీర్ఘాయుషు కలుగుతాయి. సంపద, ధన, ధాన్య సమృద్ధి ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. ముక్తి, పాపాలు తొలగిపోయి ఆధ్యాత్మిక పురోగతి లభిస్తుంది. సకల శుభాలు, గ్రహ దోషాలు తొలగి కోరికలు నెరవేరుతాయి. ఈ అభిషేకాన్ని ముఖ్యంగా శివుడికి, విష్ణువుకి, దేవికి, అమ్మవారు, ఇతర దేవతా మూర్తులకు ప్రత్యేక పండుగలు, శుభకార్యాల సమయంలో లేదా ప్రతిరోజు కూడా నిర్వహిస్తారు. మానవ జీవితానికి సందేశం. పంచామృతంలోని ప్రతి పదార్థం మానవ జీవితంలో అలవర్చుకోవాల్సిన ఒక మంచి గుణాన్ని సూచిస్తుంది. పాలు, ఆవు పాలు, స్వచ్ఛత, ప్రకాశం. మన జీవితం పాలవలే స్వచ్ఛంగా ఉండాలి. పెరుగు, ఆవు పెరుగు, సద్గుణాలు, చెడుకు దూరంగా ఉండి మంచి గుణాలను అలవర్చుకోవాలి. తేనె మాధుర్యం, మన ప్రవర్తన, మాటలు మధురంగా ఉండాలి. నెయ్యి, ఆవు నెయ్యి, శక్తి, సానుకూలత, అన్ని పరిస్థితులలో సానుకూల శక్తితో ఉండాలి. చక్కెర పండు రసం ఆనందం, మోక్షం లేదా జీవితంలో తుది లక్ష్యమైన ఆనందాన్ని సాధించాలి. పంచామృత అభిషేకం ఈ ఐదు ధర్మాలను జీవితంలో సమతుల్యం చేసుకోవడానికి మరియు దైవత్వం పట్ల సంపూర్ణ భక్తిని పెంపొందించడానికి ఉద్దేశించబడింది. దోష నివృత్తి, కోరికల నెరవేరుతాయని కొన్ని దోషాల నివృత్తికి పండితులు పంచామృత అభిషేకాన్ని సూచిస్తారు. దేవతలకు పంచామృతాలతో అభిషేకం చేయడం వల్ల దేవతలు త్వరగా ప్రసన్నమవుతారని, భక్తుల కోరికలు నెరవేరుతాయని కూడా విశ్వాసం. ముఖ్యంగా శివుడికి పంచామృతంతో అభిషేకం చేయడం చాలా ప్రీతికరంగా భావిస్తారు. అందుకే ఆయన్ని అభిషేక ప్రియుడు అని కూడా అంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.